నమస్తే, welcome to N R T V. ఈరోజు వార్తల్లోకి వెళ్దాం. వార్తల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you. వార్తల్లోకి వెళ్దాం. ఆంధ్రజ్యోతి, మత విద్వేషాలను అణచివేస్తాం, ఇతర మతాలను కించపరిస్తే కఠిన చర్యలు, కర్ణాటక తరహాలో చట్టం తెస్తాం, అన్ని మతాలకు సమాన గౌరవం కల్పిస్తాం, ప్రేమను పంచాలి, శాంతిని పెంచాలనే ప్రభు బోధనలే ప్రజాప్రభుత్వానికి దిక్సూచి. నిన్న ఎల్బీ స్టేడియంలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జనాలకు ఇచ్చిన భరోసా ఇది. ఆ క్రిస్టియన్ కమ్యూనిటీకి ఆయన ఇచ్చిన భరోసా ఇది. ఏంది ఏమంటే మత విద్వేషాలను అణచివేస్తామని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరూ ఒక మెసేజ్ పంపించిండు. ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే, కాంగ్రెస్ పార్టీ అంటేనే సెక్యులర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే సెక్యులర్ పార్టీ కాబట్టి మేము మత మత విద్వేషాలను రెచ్చగొట్టం, మత విద్వేషాలను సపోర్ట్ చేయము, మత విశ్వ విద్వేషాలను దూరం పెడతామని చెప్పేసి ఆ పార్టీ సిద్ధాంతం కూడా ఉంటుంది. కాబట్టి ఆ రకంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరుగుతుంది. అది అది ఈ క్రిస్టియన్ కమ్యూనిటీని ఒక రకంగా క్రిస్టియన్ క్రిస్టియన్ కమ్యూనిటీకి ఎట్లా అంటే వాళ్ళను దగ్గర తెచ్చుకునే మాటలు ఇవి. ఏంటంటే మత విద్వేషాలను అణచివేస్తామని చెప్పి కర్ణాటక తరహాలో చట్టం తెస్తామని. కర్ణాటక తరహాలో చట్టం తెస్తాం కాదు, ఇది నిజంగానే ముంగట్నే మాట్లాడుతున్నారా, ఈ ఎంటకు కూడా మాట్లాడుతున్నారా ఇట్లనే తెలియదు. కానీ అందరు నాయకులు క్రిస్టియన్ కమ్యూనిటీని ఏదో ఆదరించి దగ్గర తీసుకున్నట్టే మాట్లాడతారు స్టేజ్ల మీద. అది మైక్ల వరకు మాత్రమే. రియాలిటీలో అట్లా జరగదు, రియాలిటీలో అట్లా జరగదు, ఇంకో రకంగా ఉంటుంది. అది ఆయనకు కూడా తెలుసు, అందరికి కూడా తెలుసు. ఈ సెక్యులర్ పార్టీ సెక్యులర్ పార్టీ అనుకుంటేనే మీ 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 పార్టీ కానీ మీ మీ నాయకులే కానీ ఎట్లాంటి ఉంటాయో మనకు అందరికి తెలుసు, అందరం చూస్తూనే ఉన్నాం. ఇది సరే ఒక నిజంగానే ఉద్దేశపూర్వకంగా లేదు, ఆ మంచి మనసుతోటి అన్నారు అనుకుంటే మాత్రం అది జనాలకు మంచి మెసేజ్ వెళ్తుంది. కానీ ఈయన లోపల ఏమున్నదో మరి తెలియదు. ప్రేమను పంచాలి, శాంతిని పెంచాలనే ప్రభు బోధలే ప్రజాప్రభుత్వానికి దిక్సూచి అంట. ప్రేమను పంచాలి, శాంతిని పెంచాలనే ప్రభు మాటలే మా ప్రభుత్వానికి దిక్సూచి అని చెప్తున్నారు. మరి శాంతిని నిజంగానే రేవంత్ రెడ్డి గారు పంచుతున్నారా? మరి ప్రేమను జనాల మీద ప్రేమను చూపిస్తున్నారా లేదనేది ఇక జనాలు చూస్తూనే ఉన్నాం, ఆల్రెడీ జనాలు అందరూ చూస్తూనే ఉన్నారు. కానీ నిజంగానే సరే ప్రేమను పక్కన పెడితే శాంతిని అన్న పెంచుతున్నాడా? మరి శాంతిని పెంచితే ఆ బీ బీసీ జనాలకు అందరికీ అందరిని ఎందుకు ఆగం పట్టిస్తున్నాడు? బీసీ జనాలు అందరినీ ఎందుకు ఆగం పట్టిస్తున్నాడు? వాళ్ళు ఆగమవుతున్నారు, ఈరోజు రోడ్ల మీదకి వస్తున్నారు, వాళ్ళు శాంతిని కోల్పోతున్నారు. వాళ్ళని శాంతించినట్టు చేయి ఫస్ట్. సంక్షేమంలో తెలంగాణ నంబర్ వన్ చేస్తాం, శ్మశానాల సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తాం. ఎల్బీ స్టేడియంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక సార్ మాటలకైతే హద్దు లేదు, కానీ నిజంగానే సంక్షేమంలో తెలంగాణలో నెంబర్ వన్గా చేస్తున్నాడా, ముందుకు తీసుకుపోతున్నాడా, జనాలకు అంతే మంచి చేస్తున్నాడా లేదా అనేది జనాలంతా చూస్తూనే ఉన్నారు. వాళ్ళు వీళ్ళు ఇచ్చిన హామీలల్లా ఇచ్చిన హామీలల్లా డెవలప్మెంట్ కంటే సంక్షేమాలే ఎక్కువ ఉన్నాయి. డెవలప్మెంట్ కంటే సంక్షేమాలే ఎక్కువ ఉన్నాయి. డెవలప్మెంట్ అంటే ఏంది? విద్య, వైద్యం, ఆరోగ్యం, ఇవి మాత్రమే. విద్య, వైద్యం మాత్రమే. రెండింటి మీద నేమో స్కీములు తక్కువ ఉన్నాయి, మిగతా మిగతా అన్నిటికి సంబంధించిన ఆ స్కీములు ఎక్కువ ఉన్నాయి. అంటే ఏంది? సంక్షేమం మీదనే వీళ్ళ ఆలోచన. నిజంగా నా సంక్షేమం చేస్తున్నారా ఈరోజు? ఏది పింఛన్, ఏది నిరుద్యోగ భృతి, ఏది? ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఏది? ఏదో నా మాత్రంగా మళ్ళీ అదే ఎల్బీ స్టేడియంలో అప్పుడు ఓపెనింగ్ చేసిరు. ఏమని?
ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇచ్చేస్తున్నామని చెప్పేసి. మా తెలంగాణ రాష్ట్రంలో మొత్తం అది అమలవుతున్నదా? లేదు. ఐదు వందల గ్యాస్ సిలిండర్ లేదు, నిరుద్యోగ వృత్తి లేదు, విద్యార్థులకు స్కూటీలు లేవు, పెన్షన్దారులకు పెన్షన్లు లేవు. నువ్వు పెంచుతున్న నాలుగు వేల పెన్షన్ ఏది? ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని అట్లనే ఉన్నాయి. ఏడేసిన గొంగడ ఆనే ఉన్నది. కానీ తెలంగాణలో సంక్షేమంలో నంబర్ వన్గా చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. మళ్ళీ ఇది మన మన ముఖ్యమంత్రి గారు చేతల సీఎమా మాటల సీఎం అనేది అర్థమవుతలేదు. మన ముఖ్యమంత్రి గారు మాటల సీఎమా లేకపోతే చేతల సీఎం అర్థమవుతలేదు. మాటలు మాత్రం చెప్పుకుంటూ పోతూనే ఉన్నారు. మరి ఏందో మరి అది జనాలు ఎట్లా ఎట్లా తీసుకుంటారో దాన్ని కానీ చూడాలి. తెలంగాణలో మత విద్వేషాలను తావులేదని, ఎవరి మతాన్ని వారు ఆచరిస్తూనే ఇతర మతాలను గౌరవించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. మత ప్రతిపాదికన దాడులు చేయాలని చూసిన వారిని అలాంటి ఘటనలను ప్రభుత్వం అణచివేసిందని తెలిపారు. ఇతర మతాలను కించపరిస్తే శిక్షించే విధంగా కర్ణాటక తరహాలో శాసనసభలో చట్టం తెస్తామని ప్రకటించారు. ఎవరైనా ఇతర మతాలను కించపరిచేలా ప్రసంగించిన, దాడులకు పాల్పడినా కఠినంగా శిక్షించడానికి ఉన్న చట్టాలను కూడా సవరిస్తామని, అన్ని మతాలకు సమాన గౌరవాన్ని కల్పిస్తామని అన్నారు. మానవ సేవయే మాధవ సేవ అని ద్వేషించే వారిని కూడా ప్రేమించాలని యేసుక్రీస్తు బోధనలే ప్రజాప్రభుత్వానికి దిక్సూచి అని పేర్కొన్నారు. శనివారం ఎల్బీ స్టేడియంలో రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యంగా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ సందర్భంగా రాష్ట్ర అభివృద్ధి సంక్షేమంపై కీలక ప్రసంగం చేశారు. మైనార్టీలకు అందించే సంక్షేమం ఎవరి దయ కాదని, అది వారి హక్కు అని స్పష్టం చేశారు. క్రైస్తవ ముస్లిం సోదరులు ఎదుర్కొంటున్న శ్మశాన వాటికల సమస్యలను త్వరితగతిన పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. యేసుక్రీస్తు జన్మించిన డిసెంబర్ నెల కేవలం క్రైస్తవులకే కాకుండా తెలంగాణ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీకి కూడా మిరాకిల్ మంత్ అని సీఎం అని వ్యాఖ్యానించారంట. మిరాకిల్ మంత్ అని చెప్పి సీఎం అన్నారు. నిజంగానే ఒక మైనార్టీలా కానీ క్రిస్టియన్ కమ్యూనిటీలో కానీ శ్మశాన వాటికల ఆ సమస్యలు చాలానే ఉన్నాయి. ఎకరాలు ఎకరాలు ఉన్నాయి ఆ పంచ పంచాలు. ఆ పంచాలు మీరు నిజంగానే మీరు ఒకవేళ ఆ శ్మశాన వాటికల పంచాలు తెరిస్తే వాళ్ళందరూ మిమ్మల్ని నెత్తినెత్తుకుంటారు. కానీ ఈ నిన్న నిన్న చెప్పారు కదా, ఇది నిన్న ఎల్బీ స్టేడియంలో చెప్పారు కదా ఈ మాట. మరి ఇది ఎంతవరకు చేస్తారు అనేది మళ్ళీ రోజు మాట్లాడదాం. మళ్ళీ సంవత్సరం ఇదే డిసెంబర్ నెలలో మాట్లాడదాం, చేస్తారా చేయరా అనేది. ఎక్కడ పోయినా హామీలు మాత్రం మస్తు ఇచ్చేస్తున్నారు సార్, కానీ ఏడ పనులు కూడా కంప్లీట్ అవుతున్నట్టుగా అనిపిస్తలేదు. ఏడ పని ఆడనే ఉన్నది. ఆ రకంగానే పోతూనే ఉన్నాడు, చెప్తానే ఉన్నాడు, అయితేనే ఉన్నది, వస్తూనే ఉన్నాడు. ఇక రావాలి, ఇక చూడాలి ఇది కూడా దీని దీని విషయంలో కూడా. నిజంగానే ఒక శ్మశాన వాటికల పంచాలు దిగొడితే మైనార్టీ సోదరులు కానీ క్రిస్టియన్ సోదరులు కానీ ఖచ్చితంగా మిమ్మల్ని నెత్తినెత్తుకుంటారు. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి వాళ్ళకు తలకు పడ్డ పంచాలు ఇవి.
చూడాలి మరి ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు అనేది. మరో వార్త చూద్దాం. అక్కడ ఎందుకు గెలవలేకపోయాం? పద్దెనిమిది నియోజకవర్గాల్లో సర్పంచ్ స్థానాలకు తగ్గడంపై అస్తం సమీక్ష. ముఖ్యమంత్రి రేవంత్, మీనాక్షి, పిసిసి చీఫ్ మహేష్ల మధ్య చర్చ. ఐదుగురు ఎమ్మెల్యేలకు నేరుగా ఫోన్ చేసి అడిగిన సీఎం నివేదిక ఇవ్వాలని ఆదేశం. రెబల్స్ స్వతంత్రులుగా పోటీ చేయడానికి కారణాలపై ఆరా. మరికొందరు ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు పిసిసి చీఫ్ ఫోన్. కొన్ని నియోజకవర్గాల్లో సర్పంచ్ స్థానాలు ఇప్పుడు ఓవరాల్ తెలంగాణలో చూసుకుంటే మూడో వంతులో ఒకటో వంతు బీఆర్ఎస్ గెలిచింది, మూడో వంతులో ఒకటో వంతు బీఆర్ఎస్ గెలిచింది, రెండో వంతు కాంగ్రెస్ గెలిచింది ఓవరాల్ తెలంగాణలో. అట్లనే కొన్ని జిల్లాలలో చూసుకుంటే కొన్ని జిల్లాలలో చూసుకుంటే దీంట్లో అత్యధికంగా స్థానాలు సర్పంచ్ స్థానాలు బీఆర్ఎస్ గెలిచింది. దానిపైన కాంగ్రెస్ నేతలంతా షాక్లో ఉన్నారు. షాక్లో ఉండి అసలు ఇది ఎట్లా జరిగింది, దీనికి సొల్యూషన్ ఏంది, జనాలు మనల్ని ఎందుకు ఆదరిస్తలేరు, జనాలను మన మీద నమ్మకం ఎందుకు కలుగుతలేదు, మనం ఏం తప్పు చేస్తున్నాం, మన దగ్గర ఏం తప్పు జరుగుతున్నది, కాంగ్రెస్ ఎమ్మెల్యే తప్పు చేసినా కూడా పార్టీ తప్పు చేసినట్టే కదా. కాబట్టి నిజంగానే మన లోపాలు ఏమన్నా లోపాలు ఉన్నాయా ఏంది అసలు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు, పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ గారు ఎవరికి ఎమ్మెల్యేలకు ఫోన్ చేసి అడగడం జరిగిందంట. నిజంగానే కూడా అక్కడ స్థానాలు చాలా తక్కువ వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి. అధికారంలో ఉన్నది, అన్ని పనులు చేసి పెడతారని నమ్మకం ఉంటుంది జనాల లోపల. అయినా కూడా కాంగ్రెస్ పార్టీని చీకొట్టిరు జనాలు. కాంగ్రెస్ పార్టీని జనాలు చీకొట్టడానికి కారణం ఏముంటుంది ఏముంటుంది చేసిన చెప్పిన మాటలు, చేసిన స్కీములు జనాలకు అందుబాటులోకి రాకపోవడం, ఇవే ఉంటాయి. లేదా అక్కడ ఉన్న నాయకుడు ఎవరైతే ఉంటారో అది బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా అక్కడున్న నాయకుని బట్టి సర్పంచ్ స్థానాలు వస్తాయి. అది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కావచ్చు, బీజేపీ పార్టీ అభ్యర్థి కావచ్చు. అక్కడ గట్టి లీడర్ ఉన్నాడు అనుకోండి, మీ కాంగ్రెస్ పార్టీ పనిచేయదు, అవతల బీఆర్ఎస్ పార్టీ పనిచేయదు, బీజేపీ పనిచేయదు. లీడర్ గట్టి ఉండాలి. లోకల్ బాడీలల్లో ఖచ్చితంగా పార్టీ పరంగా ఎలక్షన్ జరగదు, అక్కడ ఉన్న నాయకుని బట్టే ఎలక్షన్ జరుగుతుంది. అట్లాంటి నాయకులు అందరూ బీఆర్ఎస్ ఉన్నారు, బీఆర్ఎస్ ఉన్నారు. వాళ్ళు ఎంత అయితే అంత ఫండింగ్ తీసుకొచ్చి ఊర్లో డెవలప్మెంట్ చేశారు. అట్లాంటి వాళ్ళకు జనాలు ఎందుకు అవకాశం కల్పించారు? ఖచ్చితంగా అవకాశం కల్పిస్తారు. అక్కడ ఉన్న కాంగ్రెస్లో ఉన్నటువంటి కాంగ్రెస్లో జనరల్గా చూసుకుంటే క్యాడర్ నుంచి లీడర్ వరకు ఎప్పటికేదో పంచాయతీ నడుస్తూనే ఉంటుంది. ఆ పంచాయతీ వాళ్ళని సగం డిస్టర్బెన్స్ అయ్యి ఆ అండ్లకించి ఓట్లు కూడా సగం వేరే పార్టీకి పోతాయి, వేరే పార్టీకి పోతాయి, వేరే అభ్యర్థికి సపోర్ట్ చేస్తారు. నువ్వు గెలవకున్నా పర్లేదు రాబోయ్, అవతల గెలిచినా పర్లేదు అని చెప్పేసి ఆ రకంగా ముందుకు పోతారు. కాబట్టి ఖచ్చితంగా మీకు సీట్లు తగ్గుతాయి. మీకు పంచాయతీలు ఈ రోజు కావు, ఏ రోజు నుంచి కూడా మీకు కింది స్థాయి కార్యకర్తల నుంచి ముఖ్యమంత్రి దాకా ఏదో పంచాయతీ ఎప్పటికి ఉంటూనే ఉంటాయి.
అది సాల్వ్ చేసుకోవాలి ఫస్ట్. అది సాల్వ్ చేసుకున్నట్టయితే మీరు ఎక్కువ స్థానాలు గెలిచే అవకాశం ఉంటుంది. ఇది ఇంత ఇది ఇప్పటివరకు ఇంకా పార్టీ గుర్తు లేకుండా జరిగిన ఎలక్షన్. ఇది పార్టీ గుర్తు లేకుండా జరిగిన ఎలక్షన్ కాబట్టి ఇట్లా రిజల్ట్. అగర్సే అగర్సే ఎంపీటీసీ ఎలక్షన్లు వచ్చినాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వచ్చినాయి అనుకోండి, అవి ఏమిటి మీద జరుగుతాయి? పార్టీ గుర్తుల మీద జరుగుతాయి. ఇది పరిస్థితి ఇట్లనే ఉందనుకోండి, హస్తం కార్ రెండుండి పక్కన పెడితే జనాలకు కారు జుయ్య ముందుకు వస్తుంది. జనాలకు కారును చూడంగానే కేసీఆర్ గుర్తొస్తాడు. హస్తం పార్టీ అప్పుడు ఏడుంటుందో ఆలోచన చేయండి ఇక. కాబట్టి అవన్నిటినీ మీరు ఆ పంచాయత్ దాకా రావద్దు అనుకుంటే మీరు వేయాల్సింది ఏంది? ఫస్ట్ ఆ సమస్యలు ఏమేమి ఉన్నాయి, ఎందుకు సాల్వ్ అయితే లేవు, ఏం జరుగుతుంది అనేది ఒక క్లియర్ సమీక్ష చేసి వాళ్ళకు వాళ్ళకు ఒక దిశానిర్దేశం చేస్తే వాళ్ళు కరెక్ట్గా పనిచేస్తే నెక్స్ట్ మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీ కానీ గెలిచే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా ఇట్లనే ఉండి ఇక మేము గెలుస్తాం అనుకుంటే మాత్రం అది మళ్ళీ మీ మీ గుంత మీరే దూకున్నట్టు అవుతుంది. ఆలోచన చేయండి. ఎంతమంది సమీక్ష చేసినా, ముఖ్యమంత్రి సమీక్ష చేసినా, సీ మన మీనాక్షి నటరాజన్ గారు చేసినా, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చేసినా, ఎవ్వరు చేసినా కూడా అక్కడున్న లీడర్లదే పూర్తి బాధ్యత. వాళ్ళ పని చేస్తే తప్ప మీ దాకా రిజల్ట్ రాదు. చాలా స్థానాలు తగ్గినాయి. అసలు ప్రభుత్వంలో లేని పార్టీ, జనాలలో లేని లీడరు, మీరే అంటున్నారు కేసీఆర్ ఫామ్ హౌస్కి అంకితం అయిపోయింది, ఫామ్ హౌస్కి అంకితం అయిపోయింది అని. మరి ఫామ్ హౌస్కి అంకితం అయిపోయిన ఒక లీడర్ను చూసి ఇంతమంది సర్పంచ్ స్థానాలు కొట్టుకొచ్చారంటే ఒకవేళ ఆయన జనాల లోపలికి వస్తే, ఒకవేళ ఆయన జనాల లోపలికి వస్తే ఎట్లుంటో ఆలోచన చేయండి. కేసీఆర్ గారే ప్ర జనాల లోపలికి వచ్చి ప్రచారం చేసి, ముఖ్యమంత్రి గారు ఏం చేసిర్రు, జిల్లా జిల్లాలకు వెళ్ళి ప్రచారం చేసిర్రు స్థానిక సంస్థల్లో. అట్లనే కేసీఆర్ గారు ఒకవేళ అట్లా ప్రచారం చేసి ఉంటే ఈరోజు సర్పంచ్ స్థానాలు నాకు తెలిసి ఈక్వల్ ఉంటుండే. కాంగ్రెస్ ప్రభుత్వం అంతే ఉంటుండే, టీఆర్ఎస్ ప్రభుత్వం అంతే ఉంటుండే. ఈరోజు మూడోట్ల ఒకటో వంతు గెలిచినంటే కూడా చాలా గొప్ప విషయం అది, అంత ఆశ విషయం విషయం కూడా కాదు. కాంగ్రెస్ ప్రభుత్వంకి పెద్ద ఎదురుదెబ్బ కూడా. ఎందుకంటే స్థానిక సంస్థలల్లో వచ్చిన రిజల్ట్ ఏమొచ్చినట్టు మూడిట్లో ఒకటో వంతు వచ్చింది. నెక్స్ట్ రాను రాను ఏమవుతుంది, సమానంగా వచ్చేస్తుంది. సమానమైన కొంచెం ఎఫర్ట్ పెడితే చాలు, గవర్నమెంట్లో కూర్చుంటారు. మళ్ళీ ఆలోచన చేయండి, అది మీ సీట్కే ప్రమాదం ఉన్నది. అది పంచాయతీ ఫలితాలపై గణాంకాలతో సమీక్ష, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల నిర్వహణపై చర్చ, రెండు రోజుల్లో ఇరవై ఆరు కార్పొరేషన్ చైర్మన్ల భర్తీ. పంచాయతీ ఫల ఫలితాలపై గణాంకాల సమీక్ష అంటే ఎన్ని సమీక్షలు పెట్టి ఏం చేసినా కూడా రిజల్ట్లు అయితే తారుమారు అయినాయి. వాళ్ళు ఎంపీటీసీ జెడ్పీటీసీకి వచ్చేసరికి మాత్రం మీకు సమానంగా పోటీ చేసే అవకాశం ఉన్నది. పార్టీ సింబల్ నిజంగానే నిజంగానే ఒకవేళ ఇదే పరిస్థితి కూడా కొనసాగింది అనుకోండి తెలంగాణ రాష్ట్రంలో, కాంగ్రెస్ ప్రభుత్వం ఎంపీటీసీ ఎలక్షన్స్ పెడతా అనుకుంటారా? పెట్టది, పెట్టదు ఖచ్చితంగా. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లకే గుద్దిన గుద్దుడు చూస్తే ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ మొత్తం షాక్ అయినట్టు కనిపిస్తున్నది. కానీ ఈ టైంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సింబల్ కనిపిస్తున్నది. ఆ నాయకులు పోటీ గట్టి పోటీ ఇస్తారు అనుకున్నప్పుడు ఇంకా మన ఎంపీటీసీ ఎలక్షన్స్ పెడతారా? పెట్టరు. ఇక ఏ దెబ్బకి ఎడ పెడతారు? ఇంకా అట్లా పెట్టాలి అనుకుంటే రిజల్ట్ వేరే వచ్చేది ఉండే. అయినా కూడా తప్పదు అనుకుంటే పెట్టాల్సిందే. ఇప్పుడు ఏం చేసినా ప్రజాస్వామ్యం కాబట్టి ఖచ్చితంగా ఏ రకంగా ముందుకు పోవాల్సిందే. కాబట్టి ఎలక్షన్స్ పెడతారు. ఆ కారు సింబల్ కనిపించిందంటే ఆటోమేటిక్గా కారు అంటేనే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎమోషన్ ఒకటి, ఆ ఎమోషన్ గుర్తొస్తుంది. ఆ ఎమోషన్ వెనకాల ఉన్నది ఎవరు? కేసీఆర్. అదేదో సినిమాలో ఎన్టీఆర్ సినిమా ఉంటుంది చూడండి, అసలు కంటి ముందు కనిపించకుండానే జనాలను భయపెడతా ఉంటాడు. కంటి ముందు కనిపించకుండానే మంచిని చెడుని చూసుకుంటూ పోతూ ఉంటాడు. చెడు జరిగిన దగ్గర వచ్చి అవతల నేసి పడేస్తాడు. ఇది కేసీఆర్ గారిది కూడా అట్లనే ఉన్నది. ఆ ఫామ్ హౌస్లకేం వెళ్తలేడు వెళ్తాడని కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది, కానీ ఫామ్ హౌస్లకేం చెల్లకుండానే కాంగ్రెస్ నాయకులకు అందరికీ ఒక రకమైన ధమ్కీలు ఇస్తున్నట్టే. ఇగో ఇట్లాంటి రిజల్ట్లతోటి ఒక రకమైన భయం కల్పిస్తున్నట్టే. కేసీఆర్ గారు నిజంగానే జనాల లోపలికి వస్తే రిజల్ట్లు వేరే ఉంటాయి. ఇంకా ఆయన అంటేనే ఒక బ్రాండ్, ఆయన అంటే జనాలకు ఒక నమ్మకం, ఆయన అంటే ప్రే జనాలకు ఒక ప్రేమ, ఆయన అంటే జనాలకు ఒక విశ్వాసం. ఇవన్నిటి ముంగట ఏ పార్టీ తట్టుకోదు, ఏ పైసలు తట్టుకోవు, ఎంత పవర్ ఉన్నా తట్టుకోదు. కేసీఆర్ గారు అంటే జనాలకు అట్లా జనాల లోపలికి వెళ్ళిపోయిన మనిషి ఆయన. ప్రతి సంక్షేమంతో కానీ డెవలప్మెంట్ తోటి కానీ జనాల లోపలికి వెళ్ళిపోయిన మనిషి ఆయన. ఆయన దూరం చేసినంత ఆశ విషయం ఆషామాషి విషయం కాదు. ఎన్న సమీక్షలు పెట్టి జనాలు కేసీఆర్ మీద సీఎం గారు కానీ ఇంకెవ్వరు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం సీఎం గారు ముఖ్య సీఎం గారు కలిసి కూడా కేసీఆర్ గారి మీద ఎంత ఎన్ని ఆరోపణలు చేసినా కూడా జనాల లోపల నుంచి కేసీఆర్ గారిని తుడిపేయలేరు. ఆయన అంటేనే జనాలకు ఒక రకమైన ఆ ఆప్యాయత, ఆ ప్రేమ అది కనిపిస్తుంది. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ పెడితే అది కనిపిస్తుంది రిజల్ట్. చూడండి అది. కౌశల్ వికాస్లో అక్రమాల పర్వం, శిక్షణ ఇవ్వకుండానే సర్టిఫికేట్లు, అకౌంట్ నెంబర్లు, ఫోటోలు కూడా నకిలీవే. రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై రెండు మధ్య బీహార్, యూపీ సహా పలు రాష్ట్రాల్లో భారీ ఎత్తున అక్రమాలు. కౌశల్ వికాస్కు పద్నాలుగు వేల నాలుగు వందల యాభై కోట్ల నిధులు, ఒకటి పాయింట్ ఒక కోట్ల మందికి శిక్షణ ఇచ్చినట్లు రికార్డులు. ఇప్పుడు ఈ ఈ పిఎంకేవి కేవీవై, పిఎంఈజీపీ ఈ స్కీమ్లు ఏదైతే ఉన్నాయో నిజంగానే ఈ స్కీమ్ల వల్ల మాత్రం ఈ స్కీమ్ల వల్ల మాత్రం గరీబోనికి మాత్రం రూపాయి ఉపయోగం లేదు, రూపాయి ఉపయోగం లేదు. వాడెవడన్నా నిజంగానే ఇట్లాంటి ట్రైనింగ్ తీసుకొని ఆ బడ్జెట్ పెట్టుకొని ఇన్వెస్ట్మెంట్ పెడతాడా? పెట్టాడు. అంత బడ్జెట్ లేకనే గిసొంటి వాటికి చూస్తాడు. అది తీసుకొని నేను శిక్షణ తీసుకున్నారా పోయి నాకు లోన్ అని చెప్పేసి బ్యాంకు దగ్గరకు పోతే, ఏ లోన్ కాదు, నువ్వు ఎట్లా కడతావు, ఇచ్చుడు కుదరదా అని చెప్పేసి వాడిని ఎలగొడతాడు.
వాడు ఎన్ని సరైన డాక్యుమెంట్లు తీసుకుపోయినా కూడా బ్యాంక్ వాడు యాక్సెప్ట్ చేయడు. బ్యాంక్ వాడు నిజంగానే ఈ ట్రైనింగ్ తీసుకున్నా కాబట్టి ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉండగానే నీకు ఆడ లోన్ ఇచ్చే పరిస్థితి ఉందా? ఉండదు. వాడు ఫస్ట్ బయటకు పంపిస్తాడు. వానికి నమ్మకం కలిగేటట్టు ఆడ ఏమైనా ఆస్తి ఉండాలి, ఏమైనా ఆడ ఆల్రెడీ ముందే క్రియేట్ చేసింది ఉండాలి, బిజినెస్ కనిపించాలి వానికి. కనిపిస్తే అప్పుడు నమ్మి నీకు ఏమైనా చేస్తాడు. అప్పటిదాకా నీకు వాడు బ్యాంకు వాడు అవకాశం ఇయ్యడు. కానీ గిట్లాంటి వాళ్ళకి ఎట్లా పోతున్నాయి మరి? అక్రమాలు ఎట్లా జరుగుతున్నాయి మరి? ఇంత బ్యాంకు వాళ్ళు ఇంత తీసి మార్గాలు వీళ్ళంతా అంత అంతా కరెక్ట్ పగడబందిగా పనిచేసి లోన్ల కోసం బయటికి పంపించేటోళ్ళు, మరి అక్రమాలు ఎట్లా జరిగినాయి మరి? అక్రమాలు జరుగుతుంటే రాష్ట్ర ప్రభుత్వం, మన కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తున్నది మరి? వెరిఫికేషన్ చేసేవాడు ఎట్లా వెరిఫికేషన్ చేస్తున్నాడు? ఆ సర్టిఫికేట్లు క్రియేట్ చేస్తున్నారు, అవి ఏడికొచ్చి వస్తున్నాయి? కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తలేవా? కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నట్టు కదా సర్టిఫికేట్లు, ఎవరు ఇస్తున్నట్టు? ఈ ఈ పిఎంకేవీవై వల్ల, పిఎంఈజీపీ వల్ల ఇంకా చాలా చాలా ఏదైతే స్కీమ్లు ఉన్నాయో నిజంగానే గరీబునికి మాత్రం దీన్ని లాభం కలుగుతలేదు. ఈ స్కీమ్లు అన్నిటి వల్ల కూడా ఎవడన్నా శిక్షణ పొంది నాకు లోన్ కావాలరా నాయన అని పోతే కూడా మనకి ఆ లోన్ ఇచ్చే పరిస్థితి లేదు. నువ్వు ఎట్లా కడతావు, నువ్వు కుదరదు పో అని చెప్పి, ఈ డాక్యుమెంట్ లేదు ఆ డాక్యుమెంట్ లేదు అని చెప్పేసి పంపిస్తున్నారు. నేను పది ఫైల్ అంటే చూసినా నా కళ్ళ ముందు అట్లా రిజెక్ట్ అయ్యి రిజెక్ట్ చేసినాయి. వాటి అక్రమాలు ఎట్లా జరుగుతున్నాయి? ఈ బ్యాంక్ కొడుకులు ఎట్లా చూస్తున్నారు మరి? అది జెన్యున్గా పని చేసుకోవాలని వచ్చిన వానికి మాత్రం లోన్ ఇయ్యరు. మరి అక్రమాలు చేసిన వాళ్ళకి ఎట్లా లోన్లు ఇస్తున్నారు మరి? అలాగ లోన్ ఎట్లా పోతున్నాయి? ఒకటే ఒకటే అకౌంట్ నెంబర్ అకౌంట్ నెంబర్ నుంచి పోతున్నాయంట, ఒకటే అకౌంట్ నెంబర్ నుంచి తీసిరంట అన్ని. మరి బ్యాంకులకు సిగ్గులేదా? వాళ్ళు ఎట్లా చూసి ఇచ్చారు చూడండి. ఇడేం కనిపిస్తుంది? మొత్తం one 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 bank నెంబర్తో ఖాతాలు సృష్టించడంతో పాటు ఒకే ఫోటోతో లక్షల మందికి పథకం కింద నమోదు. మొత్తం ఒకట్లే. ఇట్లాంటి బ్యాంక్ నెంబర్ ఉంటుందా ఏమన్నా? ఇప్పుడు ఇచ్చినోడు ఎంత చూతేగాడు మరి? ఇట్లాంటి అకౌంట్ నెంబర్ ఉంటుందా ఏమన్నా? ఇది తెలిసి జరుగుతుందా నాయకులకు, తెలియకుండా జరుగుతున్నదా? ఇట్లాంటిది ఏమన్నా తెలియకుండా జరిగే అవకాశం ఉన్నదా? ఇంత సిల్లిగా వేరే వేరే బ్యాంక్ అకౌంట్లు వేరే వేరే మనుషులు వచ్చి నీకు అప్లికేషన్ పెట్టుకుంటున్నా అది లోన్కు దిక్కు లేదు. ఒకటే అకౌంట్ నెంబర్ తోటి ఒకటే ఫోటోతోటి ఉన్న మనుషులకు మాత్రం లోన్ ఎట్లా ఇస్తున్నారు? ఇదే మరి, ఇదే కేంద్ర ప్రభుత్వం నిధులకు పొక్కలు కొడుతున్నది ఒక గిన్నె. ఇది నాయకులకు తెలియకుండా ఏం జరుగుతున్నది, తెలిసే జరుగుతున్నది. ఇవన్నీ నాటకాలు, జనాలను నమ్మేనికే నాటకాలు, ఇవన్నీ తెలిసి జరిగే పనులే. మీరే స్కీములు పెట్టుకోండి, మీరే కింద పొక్కలు కొట్టండి, మళ్ళీ జనాలకి ఇది ఇచ్చేస్తామని చెప్పుకో తిరగండి.
ఇది నిజంగానే మన పిఎం నరేంద్ర మోడీ గారికి తెలుసా తెలియదా? తెలిస్తే మాత్రం వీడు ఎవడో చేసిన తీసి బట్టలు తీసి కొట్టాలి వాడిని. ఇది చేసింది ఎవడో. ఇది బీహార్ అంటే ఆయన రాష్ట్రం ఇది, యూపీ బీహార్. ఇది యూపీలా యోగి ఆదిత్యనాథ్ గారు ఏం చేస్తున్నారు ఇక్కడ? బుల్డోజర్ బాబా అని చెప్పి పేరు పొందిన యోగి యోగి ఆదిత్యనాథ్ గారు వీళ్ళు ఏం చేస్తారు మరి? మీ రాష్ట్రంలో ఇట్లా జరుగుతుంటే దేశం మొత్తం ప్రజలకు రావాల్సిన నిధులు అవి. మరొక రెండు రాష్ట్రాల్లోనే అక్రమాలు ఎట్లా జరుగుతున్నాయి? కోట్ల కోట్ల నిధులు ఎంత రోడ్డు ఇట్లా రోడ్ల ఎట్లా పడుతున్నాయి అవన్నీ చూడాలి. అది ఇదంతా చూసి చేసినోడు కూడా మనం బట్టలు కూడా తీసి కొట్టుండు ఫస్ట్. నిజంగానే పేద ప్రజలకు మాత్రం అట్లాంటి స్కీమ్ల వల్ల ఎట్లాంటి ఉపయోగం లేదండి, ఇది క్లియర్. రాష్ట్ర ప్రభుత్వం నిధులైనా సరే, కేంద్ర ప్రభుత్వం నిధులైనా సరే, ఇట్లాంటి స్కీమ్లు ఏవైతే ఉన్నాయో అవి ఏవి కూడా నిజంగానే గరీబానికి వస్తలేవు. వందల పది మందికి వస్తాయి, అవే చెప్పుకొని తిరుగుతారు. మళ్ళీ ఫైనల్గా తొంభై మంది ఎవరు? వీళ్ళే, ఇక వీళ్ళ బ్యాచ్. అట్లా చాలానే ఉన్నాయి, చాలానే ఉన్నాయి. అది పెద్ద దరిద్రం, దాని గురించి మాట్లాడకూడదు, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది, ఎందుకంటే జనాలు అందరికీ కూడా తెలుసు అది. మరో వార్త చూద్దాం కేసీఆర్ గారికి సంబంధించి. ఫామ్ హౌస్ వీడి పబ్లిక్లోకి నేడు బీఆర్ఎస్ సంయుక్త సమావేశానికి కేసీఆర్. చాలా కాలం తర్వాత రానున్న గులాబీ బాస్. శనివారం రాత్రి నందినగర్ నివాసానికి నేటి సమావేశంలో పాలమూరు, రంగారెడ్డి, పోలవరం, నల్లమల సాగర్పై చర్చ. ప్రాజెక్టులపై పోరు కోసం ఉద్యమ కార్యాచరణ ప్రకటించే అవకాశం. ఫామ్ హౌస్ వీడి పబ్లిక్లోకి కేసీఆర్ గారు వస్తుర్రు అంటేనే, కేసీఆర్ గారు వస్తుర్రు అనే మాట జనాలకు పోతేనే జనాలకు అందరికీ అదొక గూస్ బంప్స్ వస్తాయి. జనాలు గారు వస్తుర్రు, కేసీఆర్ గారు వస్తుర్రు అంటే అంత ఉత్తానే రాడు, అంత ఏదో చిల్లర పట్టుకొని రాడు. ఆయన వస్తుర్రు అంటేనే ఒక కంటెంట్ పట్టుకొని వస్తాడు, జనాల సమస్యలను పట్టుకొని వస్తాడు, జనాల అధికారం అని పట్టుకొని వస్తాడు అని చెప్పేసి కేసీఆర్ గారికి అధికారం ఉన్నా జనాలకు అధికారం ఉన్నట్టే. ఆయన వస్తున్నారంటే ఉత్తానం వస్తున్నా అని చెప్పేసి అనుకోరు ఎవరు. కేసీఆర్ గారు వస్తున్నారంటేనే అదొక ప్రభంజనం, జనా జనాలు సమూహం మొత్తం కలు కదులుతున్నట్టు కేసీఆర్ గారు వస్తున్నారంటే. ఈరోజు వచ్చి ఏ ఏం మాట్లాడుతున్నాడు? ఇగో పోలవరం, రంగారెడ్డి, నల్లమల సాగర్పై చర్చ. ఏమిటితో వస్తున్నాడు ఆయన? ఈ ప్రాజెక్టుల పైన ఉన్న ఆ సమస్యల పైన చర్చించడం కోసం వస్తున్నాడు. ఇక వీళ్ళు ఏమంటారు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమంటారు ఇప్పుడు? ఆయన దానికే వస్తలేడు, ఇంకో దానికి వస్తున్నాడు, ఇంకో దానికి వస్తున్నాడు. సమస్య క్రియేట్ అయిన రోజు కేసీఆర్ గారు ఖచ్చితంగా వస్తారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరిగిన రోజు కేసీఆర్ గారు ఖచ్చితంగా వస్తారు. ఆయన ఆరోగ్య సమస్యలు సహకరించక, ఆరోగ్యం సహకరించక ఆయన హెల్త్ బాగాలేక రాలేడు. కానీ కేసీఆర్ గారు జ తెలంగాణ రాష్ట్రంకి అన్యాయం జరుగుతుంది అన్న రోజు, తెలంగాణ రాష్ట్రాన్ని అధ్వానంగా చేసి పడేస్తుర్రు అన్న రోజు మాత్రం కేసీఆర్ గారు ఖచ్చితంగా జనాల లోపలికి వస్తాడు. ఆయన ఫామ్ హౌస్ ఉన్నాడా, ఢిల్లీలో ఉన్నాడా, ఇంకా అమెరికాలో ఉన్నాడా కాదు, జనాలకు అన్యాయం జరుగుతుందన్న రోజు మాత్రం ఖచ్చితంగా కేసీఆర్ గారు జనాల లోపల ఉంటారు. ఇది మాత్రం పక్కా. ముఖ్యమంత్రి గారి ఆలోచనకు అందని వ్యక్తి కేసీఆర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనకు అందని వ్యక్తి కేసీఆర్. మీ ఎమ్మెల్యేలు నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు మీ దగ్గరనే పెట్టుకున్నా, మా బీఆర్ఎస్ వాళ్ళని కూడా తీసుకొని మీ దగ్గర పెట్టుకుని నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలను మీరు పెట్టుకున్నా కూడా అంతమంది ఎమ్మెల్యేలకు ఆలోచనకు కూడా అందని వ్యక్తి కేసీఆర్. జనాల లోపల జనాల లోపల మమేకమై జనం నుంచి పుట్టిన నాయకుడు కేసీఆర్. అట్లాంటి నాయకుడిని ఆపడం కానీ, అట్లాంటి నాయకుని ఆలోచనను అణచివేయడం కానీ మీ వల్ల కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల కాదు. ప్రభుత్వ ప్రభు ప్రభుత్వంలో ఉన్నా లేకున్నా జనాలకు అన్యాయం జరుగుతుందన్న మాత్రం కేసీఆర్ గారు సింహంలాగా గర్జించి బయటకు వస్తాడు. ఇది మాత్రం పక్కా. ఇప్పుడు చూడాలి, అగర్సే కేసీఆర్ గారు బయటకు వచ్చినట్టే మనం మళ్ళీ తెలంగాణ రాష్ట్రం గులాబీమయం అయిపోతుంది. మళ్ళీ సమస్యల పైన పోరాడి సమస్యలనే చూపించే దిశగా బయటకు వచ్చిండంటే మాత్రం మళ్ళీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కానీ, నెక్స్ట్ మళ్ళీ వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లో కానీ రిజల్ట్లు వేరే అయిపోతాయి. ఆల్రెడీ సార్ రెండు సంవత్సరాల నుంచి రెస్ట్లోనే ఉన్నాడు. ఇప్పుడు ముందుకు జనాల లోపలికి వచ్చినంటే మాత్రం రిజల్ట్లు వేరే అయిపోతాయి. ఇది పక్కా. కాంగ్రెస్ ప్రభుత్వంకి ఇది ఒక రకమైన భయమే. ఇక కేటీఆర్ గారి మాటలు కూడా చూద్దాం. రేవంత్ రెడ్డిని ఫుట్బాల్ ఆడుకుంటా సీఎం కాలు ఒకటి కాంగ్రెస్లో మరొకటి బీజేపీలో ఉంది. రేవంత్ రాహుల్ ఐరన్ లెగ్లు, దమ్ముంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఎన్నికలు వెళ్ళాలి. మీడియాతో చిట్చాట్లో కేటీఆర్. కేటీఆర్ గారు ఆ రోజు నుంచి కూడా అంటూనే ఉన్నారు, మన సీఎం మన ముఖ్యమంత్రి గారి కాలు ఒకటి కాంగ్రెస్లో ఉన్నది, ఇంకోటి బీజేపీలో ఉన్నది అని చెప్పేసి చాలామంది కూడా ఇదో అపోహ ఉన్నది. ఏమనంటే ఈరోజు మాత్రమే కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, అధికారం కోల్పోయిన నెక్స్ట్ డేనే బీజేపీలోకి వెళ్తారని చెప్పేసి. మరి అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది ముఖ్యమంత్రి గారు చెప్పాలి. కానీ చాలామంది నాయకులు చెప్తున్నారు, అక్కడ బీజేపీ నాయకులు కూడా అంటున్నారు, ఆయన బీజేపీ మా పైన స్థాయి నాయకులకు అందరికీ టచ్లో ఉంటున్నాడు, ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం కోల్పోయిన నెక్స్ట్ డేని బీజేపీలోకి వస్తున్నాడు అని చెప్పేసి. మరి అది ఎంతవరకు నిజమో తెలియాలి. అవన్నీ చూస్తుంటే మనం ఇప్పుడు చూసే అవసరమైతే కూడా మనం ఒక ఒకసారి ఆయన హిస్టరీ చూసుకుంటే మొన్న ముఖ్యమంత్రులు అందరి క్రిమినల్ కేసులు బయటికి తీసుకొచ్చారు. ఎన్నెన్ని కేసులు ఉన్నాయి అనేది ఒక సర్వే చేస్తే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు టాప్ వన్లో ఉన్నారు. టాప్ వన్ క్రిమినల్ కేసులలో ఉన్నారు. క్రిమినల్ కేసులు అవి మళ్ళీ సివిల్ కేసులు కావు.
కాబట్టి అట్లాంటి కేసులను తట్టుకోవాలంటే వాషింగ్ పౌడర్ నిర్మా ఏది? బీజేపీ. బీజేపీలోకి పోతే గతం మొత్తం క్లీన్ షీట్. జనాలు నాయకులందరూ అనుకున్నది అదే. కాబట్టి ఖచ్చితంగా బీజేపీలోకి వెళ్తారు అనేది ఒక మా వార్త అయితే ఉన్నది గట్టిగా. ముఖ్యమంత్రి గారు దాని మీద ఇప్పటిదాకా చర్చించలే, మళ్ళా దాని మీద మాట్లాడలే అసలు. కానీ ఒక గట్టి ఆరోపణ అయితే ఉన్నది, ఏది? బీజేపీలోకి వెళ్తారు అనేది. ఇప్పుడు కేటీఆర్ గారు అయితే రెగ్యులర్గా చెప్తూనే ఉన్నారు అది. చూడండి, సీఎం ఒక కాలు కాంగ్రెస్లో మరొకటి బీజేపీలో ఉందని చెప్పి ఇట్లా ఇట్లా రకరకాలుగా చెప్తూనే ఉన్నాడు. ఇక రోజు ఓ రకంగా చూడాలి మరి ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు తర్వాత అనేది. దమ్ముంటే పార్టీ మన ఎమ్మెల్యేతో రాజీనామా చేయించి ఎన్నికలకు వెళ్ళాలి. ఆ రాజీనామా చేయరు వాళ్ళు, ఎలక్షన్ రాదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి తెలుసు ఊరల్లో ఏమున్నది పరిస్థితి అనేది. ఖచ్చితంగా అట్లయితే జరగదు.